బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరుతూ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి, గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నందున ఎన్నికలకు వెళ్లలేకపోతున్నామని చెప్పినట్లు తెలుస్తోంది. రాష్ట్రపతి, గవర్నర్ నుంచి అనుకూలంగా నిర్ణయం వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. కాగా సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోర్టు గడువు విధించిన విషయం తెలిసిందే. అయితే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరాలని కోర్టును కోరాలని భావిస్తున్న తెలంగాణ సర్కార్. రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండడంతో ఎన్నికలకు వెళ్లలేకపోతున్న ప్రభుత్వం. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరాలని కోర్టును కోరాలని భావిస్తున్న తెలంగాణ సర్కార్. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరుతూ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం. బీసీలకు 42% రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి, గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నందున ఎన్నికలకు వెళ్లలేకపోతున్నామని చెప్పినట్లు తెలుస్తోంది. రాష్ట్రపతి, గవర్నర్ నుంచి అనుకూలంగా నిర్ణయం వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. కాగా సెప్టెంబర్ 30లోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోర్టు గడువు విధించిన విషయం తెలిసిందే. అయితే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరాలని కోర్టును కోరాలని భావిస్తున్న తెలంగాణ సర్కార్. రిజర్వేషన్ల బిల్లులు రాష్ట్రపతి, గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉండడంతో ఎన్నికలకు వెళ్లలేకపోతున్న ప్రభుత్వం. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మరింత గడువు కోరాలని కోర్టును కోరాలని భావిస్తున్న తెలంగాణ సర్కార్.